Hello friends, welcome back to our channel. Hindu మతంలో ప్రతి తిథికి ఏదో ఒక ప్రత్యేకత ఉంది. ఇందులో అమావాస్య తిథి మరింత ప్రాధాన్యత ఉంది. హిందూ పంచాంగం ప్రకారం జనవరి 21, 2025న అమావాస్య వచ్చింది. శనివారం రోజున ఉదయం 6:17 అమావాస్య తిథి ప్రారంభమవుతుంది. ఆ మరుసటి రోజు అంటే 22 జనవరి 2025న ఆదివారం అర్ధరాత్రి 2:22 అప్పటి వరకు ఉంటుంది. ఈ అమావాస్యను మౌని అమావాస్య అని కూడా అంటారు. ఆంగ్ల నూతన సంవత్సరంలో తొలిసారిగా వచ్చే ఈ అమావాస్యకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ఈ అమావాస్య శనివారం రోజున రావడంతో దీన్ని శనిశ్చరి అమావాస్య అని పిలుస్తారు. ఇలా శనివారం నాడు అమావాస్య వస్తే శనిశ్చరి అమావాస్య అని అంటారు. ఇలా జరగడం దాదాపు 30 సంవత్సరాల తర్వాత ఇదే. అందువల్ల ఈ అమావాస్యను శుభప్రదంగా భావిస్తారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మాఘమాసంలో సూర్యుడు, శని, శుక్రుడు మూడు ప్రధాన గ్రహాలు కలిసి కుంభరాశిలోనే కలయిక ఉండబోతోంది. ఈ సమయంలో త్రిగ్రాహి సంయోగం ఏర్పడుతోంది. ఇదే రోజున పూర్వ ఆషాఢ, ఉత్తర ఆషాఢ నక్షత్రాల ప్రభావం ఉంటుంది. వీటితో పాటు హర్షయోగం, చతుష్పాదకరణ యోగాలు కూడా అమావాస్య తిథిలో ఏర్పడనున్నాయి. ఈ కాలంలో శనిదేవుడు మకరం నుంచి కుంభరాశిలోకి సంచారం చేస్తారు. శనివారం నాడు శనిదేవుడికి ప్రత్యేక పూజలు చేస్తే దోషాలు తొలగిపోయి మంచి జరుగుతుందని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. శనిదేవుడి ఆలయానికి వెళ్ళి ఆవ నూనె దీపం వెలిగించి తిరిగి వచ్చేటప్పుడు శనిదేవుడికి మీ వీపు చూపకుండా ఇంటికి చేరుకోవాలి. వీపు చూపిస్తే అశుభంగా భావిస్తారు. ఆపదలో ఉన్న వ్యక్తికి కానీ, నిస్సహాయుడైన వ్యక్తికి కానీ శని అమావాస్య నాడు సహాయం కోరితే వెంటనే చేస్తే శనిదేవుడు సంతోషిస్తాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.